Hi children.
Hi madam.
Hi children.
Hi madam.
Good morning.
Good morning madam.
అంగన్వాడీ పిల్లలు,
భలే మంచి పిల్లలు.
అంగన్వాడీ పిల్లలు.
భలే మంచి పిల్లలు.
నాన్న, ఇప్పుడు మనము పొట్టి పొడవు, ఓకేనా? బరువు తేలిక, లావు సన్నం, దాని గురించి తెలుసుకుందామా?
Yes madam.
నాన్న ఇది చూడండి, ఈ బాల్ ఎట్లుంది?
పెద్దది, చిన్నది, పెద్దది, చిన్నది, పెద్దది, చిన్నది.
ఇది పెద్దది, చిన్నది, పెద్దది, చిన్నది కదా. ఇక్కడ చూడండి నాన్న, ఇది బాటిల్స్, బాటిల్స్ కదా.
Yes madam.
ఇది
పెద్దది,
పెద్దది, చిన్నది.
చిన్నది.
దీంతో ఇంకొకటి కూడా చెప్పచ్చు, ఇది పొడవు పొట్టి. ఇది చూడండి పొడుగ్గా ఉంది, ఇది పొట్టిగా ఉంది. పొడుగ్గా ఉంది, పొట్టి.
పొట్టి,
పొడవు పొట్టి,
పొడుగు పొట్టి,
పొడవు పొట్టి.
పొడవు పొట్టి,
ఇది బరువు తేలిక, బరువు తేలిక.
తేలిక, బరువు తేలిక,
ఇక్కడ చూడండి, ఇది పొడవు, ఇది పొట్టి.
పొడవు
పొడవు పొట్టి, తేలిక, బరువు, లావు సన్నం, లావు సన్నం.
పొడవు బరువు, లావు సన్న, లావు సన్న,
ఇక్కడ చూడండి, ఇది పొడవు పొట్టి.
పొడవు పొట్టి,
దీంతో రాళ్ళు ఎక్కువ ఉంది కాబట్టి బరువుగా ఉంది, బరువు. ఇది తేలిక, ఇది తేలిక.
తేలిక,
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇది పొట్టి పొడవు, పొట్టి పొడవు.
పొట్టి పొడవు, లావు సన్న, లావు సన్నం.
ఇది లావు సన్నం, లావు సన్నం. మళ్ళీ ఇది కూడా చెప్పచ్చు, పొడవు పొట్టి కూడా చెప్పచ్చు దీంతో కూడా. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు మోహన్ రాజ్ నువ్వురామా, మేఘురా, మేఘ వచ్చింది. ఏ నువ్వు ఆడ ఉన్నాను, నువ్వు లేమా. ఇక్కడ చూడండి, వీళ్ళిద్దరిలో పొడవు ఎవరు? పొడుగ్గా ఎవరున్నారు? వీళ్ళిద్దరిలో ఎవరు పొడవు నాన్నా? అక్క. Very good. మేఘవర్షిని పొడవు, ఈడు
పొడు చిన్నది, పొట్టి,
పొట్టి. ఈ పాప లావు సన్నం, పొడవు పొట్టి, లావు సన్నం.
లావు సన్నం, పొడవు పొట్టి, లావు సన్నం.
ఓకేనా? Very good. Claps కొట్టండి ఒకసారి. కూర్చోనన్ను వికి, కింద కూర్చోనన్ను. క్లాప్స్ కొట్టండి నాన్న. ఇప్పుడు మనం దేని గురించి నేర్చుకున్నాము?
చెప్పాలి,
పొడవు పొట్టి.
గట్టిగా చెప్పాలి.
పొడవు పొట్టి.
మళ్ళీ లావు, సన్నం, బరువు, తేలిక.
లావు సన్నం. బరువు తేలిక.
ఇవి నేర్చుకున్నాం కదా, అర్థమైందా?
Yes madam.
అర్థమైందా?
Yes madam.
దీంతో పొడవు ఏది, పొట్టేది? పొడుగ్గా ఏదుంది?
అది.
Very good, ఇది పొట్టి. దీంతో చూడండి, ఏది పొడవు?
అది.
ఇది పొడవు, ఇది పొట్టి. Very good.
Yes madam.
దీంతో ఏది బరువు నాన్న? దీంతో చూడండి, బాల్స్ రెండు ఉన్నాయి. ఏది పెద్దది?
ఇది మేడం.
ఇది పెద్దది, ఇది చిన్నది. బరువు తేలిక కూడా చెప్పొచ్చు, ఓకేనా? పెద్దది, చిన్నది.
పెద్దది, చిన్నది.
అర్థమైందా మోటు? పెద్దది, చిన్నది. వెరీ గుడ్, బాగా చెప్పినారు కదా, నేర్చుకున్నారు కదా. ఓకేనన్నా, క్లాస్ కొట్టండి ఒకసారి.